ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రైజ్లాడ్. మృగాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు? ఎలాంటి చూపుతో చూస్తాయో మీకు తెలుసా? కడుపులో ఉన్న బిడ్డని కూడా చెడు చూపు చూసే వంటి ఆ యొక్క క్రూరులు, క్రూరత్వం వంటి మనస్తత్వం ఉన్నాయి. సైకోలు ఎంతమంది ఉన్నాయో తెలుసా నీకు? ఐదు లక్షల మంది లైకులు కొడతారు, నువ్వు పొంగిపోతావు. వన్ మిలియన్ పీపుల్ చూస్తారు, నువ్వు అదృష్టం అనుకుంటావు. దాంట్లో ఎంతమంది సైకోలు ఉన్నారు, ఎంతమంది ఆ యొక్క ఆ లగ్నత్వం చూసి ఆ కోరిక వాడు కళ్ళ ద్వారానో లేకపోతే దేని ద్వారానో మనం అనుకుంటా ఫోటోనో కదా చూసింది అనుకుంటాం. ఒకటి గుర్తు పెట్టుకోండి, వాడు చూసింది ఫోటోవే. వాడు ఆ అరాస్ టచ్ చేస్తాయి తెలుసు మీకు? వాడు అరాస్ టచ్ చేస్తాయి. నాలుగు రోజులకు ఒక్కసారి నువ్వు మూలన పడతావు. హల్లెలూయా.